హలో, వివిధ దేశాల్లో ఆయా దేశాల కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కూడా అక్కడ ఏదైనా ఒకటి జరిగితే దానికి వాళ్ళు నమ్మే నమ్మకాలు, వాళ్ళు ఆచరించే సాంప్రదాయాలు, పద్ధతులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. అంటే ఒక్క సిచ్యువేషన్ ఏమైనా జరిగిందంటే, వాతావరణంలో మార్పు కనిపించిందంటే ఇది బహుశా మొన్న జరిగిన దానికి రిలేట్ చేసుకుంటూ ఆయా కంట్రీస్లో చాలా చాలా వాళ్ళు సెంటిమెంట్గా ఫీల్ అవ్వడం కూడా చాలా సందర్భాల్లో చూసాం. అవి చాలా వరకు నిజాలు కూడా అయ్యాయి. అయితే ఇలాంటి ఘటన ఒకటి, అంటే ఒక సెంటిమెంట్ ఘటన ఒకటి మెక్సికోలో జరిగింది. మెక్సికోలో తుఫాన్ కారణంగా అత్యంత పురాతనమైన ఒక పిరమిడ్ ఒకటి కూలిపోయింది. తెలుసు కదా, పిరమిడ్స్ చాలా చాలా వాళ్ళు చాలా పవిత్రంగా చూసుకుంటారు, చాలా ఇంపార్టెంట్గా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఇది చాలా పెను విపత్తుకు, వినాశనానికి నాందంటూ చాలా వదంతులు వ్యాపించేస్తున్నాయి. ఆ పురాతన తెగకి చెందినటువంటి వారసులు పిరమిడ్లు కూలడంపై ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు అక్కడ. మరి కూలిన పిరమిడ్లకు సంబంధించినటువంటి ఫోటోలు ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. పిరమిడ్ పాక్షికంగా కూలిపోయి ఉండడం, అందులో కొంత భాగం కొట్టుకుపోయినట్టుగా కూడా కనిపించడాన్ని మనం ఈ ఫోటోలో చూడొచ్చు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం చూస్తే పురాతన పురేపెచా అనేటువంటి తెగవాళ్ళు మాత్రం తమ దేవతకు మానవ బలులు అర్పించడానికి ఈ యకాటా పిరమిడ్ను ఉపయోగించేవారని తెలుస్తోంది. అయితే యకాటా పిరమిడ్లు మిచోకాన్ రాష్ట్రంలోని ఇహూటోలో ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి తుఫాను పెను విధ్వంసాన్నే సూచిస్తుందని ఒక స్థానికుడు తరి ఆక్విరి అల్వరైజ్ మీడియా ముందు ఈ విషయాన్ని పేర్కొన్నాడు. ఇది మా పూర్వీకులకు సంబంధించిన చేదు వార్త, ఇది విపత్కర సంఘటన సూచిస్తోంది అంటూ ఆయన చెప్తున్నాడు. 1519లో స్పానిష్ దండయాత్రకు ముందు పురేపెద తెగకు అజెక్ట్లను ఓడించి 400 సంవత్సరాలు పాలించాయి ఆ తెగ. అయితే ఇహుటోలో ఒక పిరమిడ్ అయితే కూలిపోయింది. భారీ వర్షాల కారణంగా ఇది జరిగింది. అయితే ఈ ప్రాంతంలో అధిక ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో భూమిలో పొగలు కూడా ఏర్పడ్డాయని Mexican National Institute for Anthropology and History ఓ ప్రకటనలో ఆల్రెడీ వెల్లడించింది. పిరమిడ్ బయట కూడా లోపల భాగం దెబ్బతిన్నట్టుగా సర్వేలో వెల్లడైంది. దీనికి మరమ్మతు చేయడంపై అధికారులు దృష్టి సారించారని తెలిపింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి అసలు ఏం జరుగుతోంది అనేది మాత్రం మెక్సికోలో వాళ్ళంతా కూడా చాలా అంటే చాలా దారుణంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇదొక వినాశనానికి ఖచ్చితంగా కారణమని వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉన్నారు. మొత్తానికి వారి లోకల్గా ఉన్న సెంటిమెంట్లను బట్టి చూస్తే అది ఎంతవరకు నిజమవుతుంది అనేది కూడా అక్కడ చరిత్రకారులు విశ్లేషిస్తూ ఉన్నారు. మొత్తానికి పిరమిడ్ కూలిపోవడానికి సంబంధించి కూడా చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు. కొన్ని ఉపద్రవాలు తప్పవని వాళ్ళంతా కూడా భావిస్తూ ఉన్నారు.